మన మాట విని మంగళవారాలు చేసినటువంటి దీక్ష చేసినటువంటి వాళ్ళకి సంతానాన్ని పొందినటువంటి వాళ్ళు 6 ఉన్నారు. మన మాట విని స్వామివారి దగ్గరకు వచ్చి ఈ దీక్ష చేసిన వాళ్ళు ఎంతమంది? ఇవాళ ఇద్దరు మళ్ళీ నెల తప్పారు. పొద్దున్నే ఫోన్లు వచ్చాయి. అది మనకందరికీ కూడా ధైర్యాన్ని, మనం నమ్మేటువంటి దేవుడు మనల్ని కాపాడుతాడు అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇది. ఇక ఈ రుణ విమోచనాలని, ఇల్లు కావాలనుకున్న వాళ్ళు, డబ్బు కావాలనుకున్న వాళ్ళు, వ్యాపారం జరగాలనుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. స్పెసిఫిక్గా సంతానం ఎందుకు మెన్షన్ చేసామంటే, సంతానం అనేది మనిషి బాగున్నాడు, మనిషి యొక్క స్థితి బాగుంది అనడానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ. అదే సంతానం పెరిగి పెద్దదై చక్కగా అభివృద్ధి చెందితే ఆ వంశం అభివృద్ధి చెందుతుంది కూడా. అందుకని సంతానానికి మనిషి జీవితంలో అంత ప్రాధాన్యత ఉంది. సో సంతానం గురించి ఎంత మనం పాకుళ్ళాడామో, కొంతమందిని చూశాను నేను పాకుళ్ళాడారో అలాంటి వాళ్ళకి పెళ్ళయ్యి 18 ఏళ్ళు 20 ఏళ్ళు అయినటువంటి వాళ్ళకి భగవంతుడు చక్కగా సంతాన ప్రాప్తిని కలుగజేసి వాళ్ళని సంతోషంగా ఉంచాడు. అంటే మీకు దోషాలు అనేటువంటివి ఎక్కడి నుంచి వస్తాయంటే జన్మతః వచ్చేస్తాయి. వీడు పుట్టిన దగ్గర నుంచి దానికి సంబంధించిన జ్ఞానాన్ని సంపాదించి ఎలా తీర్చుకోవాలో చూసుకుంటే తీరిపోయి టైంకి తగ్గట్టుగా అన్నీ అనుకూలంగా అవుతాయి. అలానే తెలుసుకోకుండా ఈ సామాజిక వ్యవహారాల్లో పడి కొట్టుకుంటే కనుక దాని నుంచి బయటికి రావడం కష్టం. వివాహం అవ్వకపోయినా, పిల్లలు కలగకపోయినా జీవితంలో అది పెద్ద ఇబ్బంది. ఇక డబ్బు అనేటువంటిది అంటారా, ఇక అది భగవంతుడు ఇచ్చేది, లేకపోతే కష్టపడేదో ఒక రకంగా. సంతానం, వివాహం అనేది మాత్రం జీవితంలో మనిషికి, ప్రతి మనిషికి కూడా అది చాలా ఇది. ఉద్యోగం తెచ్చుకుని మంచి స్టేజ్లో ఉంటే పెళ్ళైపోతుందంటారా? విపరీతమైన డబ్బు ఉండి ఉద్యోగం లేకుండా అంతా నార్మల్గా ఉంటే పెళ్ళైపోతుందా? 24 గంటలు గుళ్ళో ఉండి దేవుడి దగ్గర ఉండి దేవుడి సేవ చేసుకుంటా అంటే వాడికి సంతాన ప్రాప్తి కలుగుతుందా? ఆ బాధ అనేటువంటిది పడాలి. మనకి ఫలానా దోషాలు ఉన్నాయని తెలుసుకుని ఆ దోషాలకి సంబంధించిన బాధ, నా పరిస్థితి ఎలాగుంది, నా జీవితం ఎలాగా ఉంది అని చెప్పి బాధపడి భగవంతుడి దగ్గర నుంచుని ఆయన కాళ్ళు పట్టుకుంటే ఆ బాధను ఆయన గుర్తించి ఆ దీన్ని మనకి తొందరగా కలగజేస్తారు.
నా జీవితంలో నాకు 26 సంవత్సరాలు చాలా మందిని చూశాను నేను. అలాగా దేవుడు కాళ్ళు పట్టుకున్న వాళ్ళు, బాధపడుతూ అట్లా ఉండిపోయిన వాళ్ళు పైకి వచ్చి చక్కగా వెనక్కి తిరిగి చూసుకోకుండా చక్కగా దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నవాళ్ళు. ఏం చేసాం? నాకు నేను ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఈ గుడి వదిలిపెట్టి బయటకు వెళ్ళడానికి వీలు లేదు. నేను మంగళవారం పూట ఏం చెప్తారు, సంతాన దోషం ఉంటే నాగేంద్ర స్వామికి పాలు పోయమంటారు. అది కాస్త తీసుకెళ్ళి ఇప్పుడు ఆదివారం పెట్టారు, అది వేరే విషయం, అది పక్కన పెట్టండి. మంగళవారం నాడు పాలు పోయాలి కొట్టులోకి వెళ్ళి. మనకేమో సంతానం దోషం ఉంది, వివాహ దోషం ఉంది, పెళ్ళవదు, లేట్ మ్యారేజ్, లేట్ సెటిల్మెంట్, ఏం చేయాలి? దీనిలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చూసుకోండి, దీనిలోనే వెంకటేశ్వర స్వామిని చూసుకోండి. గోల గోల దెబ్బలు తింటావు, ఇబ్బందులు పాలైపోతావు, ఏం ఉన్నదని చెప్పి, ఏం లేదని చెప్పి ఇబ్బందులు పడ్డాము, దెబ్బలు పాలు అయ్యాము, అన్నీ చేసాం, కానీ నొప్పి మాత్రం తెలియలే. అది ఈయన శనీశ్వరుని ఈయనలో చూసుకొని తలుచుకున్నాం. అలాగా ఏంటంటే ఇక్కడ కట్టిపడేసి తెలిసేట్టుగా జ్ఞానాన్ని ఇచ్చి చేస్తే నాకేమనిపించిందంటే మనం దీన్ని 10 మందికి తెలియజేస్తే వాళ్ళు కూడా చేసుకుంటారు కదా అనిపించింది. అలాగలాగా మనకు తెలియకుండానే మనం ముందుకెళ్తున్నాం, బాగా ఇంప్రూవ్ అవుతున్నాం రోజు రోజుకి మన దేవాలయం తరఫున. కాబట్టి నమ్మి భగవంతుణ్ణి తలిస్తే అది ఏమాత్రం కూడా నిష్ప్రయోజనం అవదని నా అభిప్రాయం. మీరు కూడా దాన్ని బాగా నమ్మి చక్కగా దేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని, ఇప్పుడు మనకి ఈ సంతాన ప్రాప్తికి మొదలుపెట్టిన ఈ నాగ హారతి మనకి ఇంకా ఫలితాన్ని ఇవ్వాలని, వాళ్ళకు కూడా చక్కగా సంతాన ప్రాప్తి కలిగి మన విజయ గణపతి స్వామి వారిని నాలాగా సంతోషంగా వదిలిపెట్టకుండా ఎప్పుడూ కొలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విజయ్ ఏకానా.